శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు జాగ్రత్త అండి. జూన్ 28, 29 ఈ తేదీలలో ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు? త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే మేషరాశి వారికి ఈ జూన్ 28, 29 ఈ తేదీలలో 100 కేజీల పంచి అంత శుభవార్త మీరు వినబోతున్నారని. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ మన ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇక్కడ మనం మొదటిగా మేషరాశి వారి గురించి తెలుసుకోవాలి. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే వీరికి ఓర్పు, సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారు వీరికి పైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతున్నారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు. అందువలనే ఈ మేషరాశి వారికైతే కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు సాగకుండా మధ్యలో ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ జూన్ మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం అనేది జరిగింది. కూడా ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలానే చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీకైతే అనుకున్న విజయాలు ముందుకు సాగబోతున్న విషయాన్ని మర్చిపోకండి. ఇక మీకు మీ జీవితం అనేది ఊహించని విధంగా ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి ఈ జూన్ మాసం నుంచి, ఈ జూన్ 28 నుంచి మీకు జరగబోయే శుభవార్తలు కనుక విన్నట్లయితే కనుక ఖచ్చితంగా అండి 100 కేజీల మీటాలను పంచుకుంటారు. అంతటి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని గట్టిగా చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా దైవాన్ని వెనక వేయకండి. అంతేకాకుండా మేషరాశి వారు ఎప్పుడైతే ఎవరైతే ఉన్నారో మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. మొదటిగా దైవ ఆరాధన చేయడం, ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం.
ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించగలుగుతారు. అలానే ఇక నుంచి మేషరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దైవాన్ని నమ్మడం మొదలుపెట్టండి. ముఖ్యంగా దైవ ఆరాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటో తెలుసా? డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహాలు ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తూ కొన్ని పనులు అనేవి చేస్తూ ఉన్నారు. ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తుంటున్నారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి, దైవ ఆరాధన చేయడం మొదలు పెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా మొదలు పెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మిస్తుంటారు. వీలైనంత వరకు మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నారో, ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో అటువంటి వారు మీ ముందు మంచిగా నటిస్తూ మిమ్మల్ని ముంచివేయడానికి వారు ప్రయత్నిస్తున్నారండి. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా కూడా మీకు పనులలో ఆటంకాలు అనేవి జరగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో షేర్ చేయకండి. మీరు చేసే ప్రతి పని జరగకుండా చేయడానికి వారు ప్రయత్నాలు అనేవి వారందరూ కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయిన తర్వాత వేరెవరికి చెప్పుకోండి. దానివల్ల మీకు నష్టమైతే ఏమీ లేదు కదా. అలానే అంతేకాకుండా మేషరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా ఉందండి మీ జీవితం. ఈ జూలై నుంచి అంటే ఈ జూన్ 28 నుంచి మీ యొక్క రూపురేఖలు కానీ మీ యొక్క జాతకం అనేది పూర్తిగా సంపూర్ణంగా మారబోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. మేషరాశి వారైతే ఎవరైతే ఉన్నారో ఈ జూన్ మాసం 28, ఈ జూన్ మాసం తర్వాత నుంచి ఈ జూలైలో మీరు 100 కేజీల మిఠాలను పంచుకుంటే అంత శుభవార్త అయితే వినబోతున్నారండి. అంత అద్భుతంగా ఉండబోతుందన్నమాట మీ జీవితం. అది ఏంటి అంటే మీరు ఇక నుంచి మీరు ఏమైనా నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఆ నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత మీకు వినలేని ఆర్థిక సంపదను సంపాదించుకోగలుగుతారు. అలానే ఏవైతే మీరు పనులు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో అవి కూడా విజయాలు సాధించగలుగుతారు. అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా అన్నిట్లో కూడా మీరైతే విజయాలు ఖచ్చితంగా సాధిస్తారు. కాబట్టి మేషరాశి వారు నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ సంకల్పంతో ఉన్నవన్నీ కూడా మీ కలలు నెరవేరబోతున్నాయండి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారండి, మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలు అనేవి ఇంకా మీ మీద చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని చూసి వాళ్ళు అసూయపడుతూ ఉంటారండి. ఇంకా మిమ్మల్ని ముంచివేయడానికి కూడా వాళ్ళు ఎక్కువ ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ మీరు అసలు ఏం మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకి బెదరకుండా మీ యొక్క పనులు మీరు అనేవి చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన నమ్మకం ఉంచుకొని దైవ ఆరాధన చేస్తూ ఆ పని ముందుకు వెళ్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ పని విజయవంతంగా తప్పకుండా మీకు సొంతమవుతుందండి. కాబట్టి ఈ జూలై నుంచి అయినా సరే మీ నూతన ప్రారంభాలు అనేవి మొదలవుతాయండి. ఇక మీకు మీ జీవితం అనేది మీరు ఊహించని విధంగా ఉండబోతుంది, అద్భుతంగా ఉండబోతుంది. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా మీ జీవితంలో జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. మీకున్న చిన్న చిన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు అయితే వినవచ్చండి. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అంటే స్వామివారికి 5 నిమ్మకాయల్ని తీసుకుని అక్కడ దర్శనం చేయించుకోండి. ఆ నిమ్మకాయలు స్వామివారి పూజ చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఆ నిమ్మకాయలు కనుక మీ ఇంటి గుమ్మానికి కనుక వేలాడదీసుకుంటే, గుమ్మానికి కనుక కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా, ఎటువంటి సమస్యలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయండి. ఇక మీరు అనుకున్న వాటిల్లో ఖచ్చితంగా విజయాలు అనేది సాధించవచ్చు. అలాగే మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా కూడా మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది ఎవరైతే చేశారో వాళ్ళే స్వయంగా వాళ్ళు మోకాలతో వచ్చి మీ ముందు కూర్చుని చేతులు జోడిస్తారు. ఇక్కడ నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్తలు పడాలి. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా సరే, మీ లైఫ్లోకి వాళ్ళని ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు వాళ్ళ నుంచి మీరు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మీరు వాళ్ళ దగ్గర మోసం పోయారు, అలాగనే మీ జీవితంలో ఈ జూలై నుంచి అంటే ఈ జూన్ మాసం 28 నుంచి మీకు జరగబోయే అద్భుతాలు ఏంటి, ఎటువంటి శుభవార్తలు ఏ రంగంలో మీకు బాగుంటుంది, మీరు కలలో కూడా ఊహించిన విధంగా ఉంటుందన్నమాట. అద్భుతంగా ఉంటుందండి. అంటే మీరు ఇప్పటి వరకు చిన్న చిన్న సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని మనం కేటాయి చూస్తేనే కదండి ఈ వీడియోలో మనకి అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడే మనకి మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు ఎవరు ఎటువంటి వ్యక్తులు, ఎటువంటి మంచి స్వభావం కలిగిన వ్యక్తులు అనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. దాని ద్వారా మీరు మీ ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడగలుగుతారు కూడా. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారండి, మీరు ఏది చేసినా కూడా ఇది తప్పు అని అనేవాళ్ళేనండి. వాళ్ళే మీ దగ్గరకు వచ్చి వాళ్ళే స్వయంగా ఒరే తప్పు చేశామురా, మమ్మల్ని క్షమించురా అని మీరు వాళ్ళు నోరు మూయించుకుని సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందండి. ఇక్కడ నుండి మీ జాతకం అనేది మారబోతుంది. కాబట్టి ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా మీ గురించి నెగిటివ్ ప్రచారం చేశారే వాళ్ళే వస్తారండి. మీ మాట మీరే చెప్పిన మాట వింటాము అంటారు. వాళ్ళే మీ ముందు చేతులు కట్టుకుంటారనమాట. మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడమురా, మమ్మల్ని క్షమించు, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామురా అని నోరు మూసుకునేలాగా వాళ్ళకి సమాధానం ఇచ్చే సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చండి. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా కూడా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం చూస్తారండి. మీరు ఎంత కష్టపడినా కూడా ఫలితం రాకుండా మీరు నిరాశలో ఉన్న వాటికి కూడా ఫలితం అనేది ఇప్పుడు రాబోతుంది. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే మేషరాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే మీకు ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ ఇద్దరు వ్యక్తులు మీరు ఏ విధంగా గుర్తించాలి అనే విషయం కూడా తెలుసుకుందామండి. అయితే మొదటిగా మీరు ఇక్కడ ఏ రంగంలో బాగుంటుందో, ఏ రంగంలో అయితే మీకు బాగా కలిసి వస్తుందనేది చూసుకుందాం. మేషరాశి వారు ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో సక్సెస్ అనేది మీరు సాధించగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా సాధించుకొని తిరిగి ఇంటికి వస్తారండి. చిన్న చిన్న గొడవలు, చిరాకుల మూలన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. అంటే ఇక్కడ నుంచి మీకు మెరుగుపడుతుంది అనమాట. ఇక్కడ ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది కూడా చాలా ఫలిస్తుందండి. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ ఇక్కడ మీరు కొంచెం ఓపికత, కంట్రోల్గా ఉండి ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా ఆ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు చాలా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక ఫ్యామిలీలో కూడా కొంచెం కాస్త సమయాన్ని కేటాయిస్తే సర్దిపోతుందండి, అంటే సరిపోతుందనమాట. మీరు మీ తల్లిదండ్రులతో కానీ, భార్య పిల్లలతో కానీ, మీ అన్నదమ్ములతో కానీ, అక్కాచెల్లెలతో కాస్త టైం అనేది స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూ దాకా ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో, ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం మొదలయ్యింది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది మొదలు పెడితే ఖచ్చితంగా మీకు ఎక్కడ సీట్ రావాలో అక్కడ వస్తుందండి. మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు, ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని మీరు కంప్లీట్ అయితే చేసుకుంటారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి అంటే ఇది చాలా బాగుంటుందండి. కాకపోతే మీ బిజినెస్ అనేది మీ వ్యాపారంలో కొన్ని మార్పులు అయితే మీరు చేర్పులు చేసుకోవాలి. అంటే ఇప్పుడు కాలం అనేది మారింది కదండి, ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది కావాలి. అంటే జనాలకి ఇప్పుడు బిజినెస్ కూడా వారికి తగ్గట్టుగా మనం కొన్ని న్యూ మెథడ్స్ అనేది అప్లై చేసుకోవాలి. కొన్ని కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ మనం ఫాలో అయితే సరిపోతుందండి. ఇప్పుడు జనాలకి ఏది కావాలో దానికి సంబంధించి రిలేటివ్స్గా మీ బిజినెస్ పెడితే చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్, స్థలములు, పొలాలు అటువంటివి ఏమైనా కొనే ఉద్దేశం ఉన్నా, ఒకవేళ ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయినవి ఉన్నా వాటికి ఇప్పుడు చాలా బెస్ట్ టైము, మంచి టైం అనేది చెప్పుకోవాలండి. ఇక్కడ మీరు ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం అనేది లేదు. ఎటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చండి. మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్నవారికేనండి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం కూడా ఉంటుంది. అంటే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి డబ్బుల సహాయం అనేది అడుగుతారు. ఇక ఇంతకు ముందు మీరు వాళ్ళకి ఇచ్చారు కూడా, మీకు వాళ్ళ నుంచి డబ్బు తిరిగి రాలేదు కూడా, అయినా కూడా మీ మీద నమ్మకంతో వాళ్ళు మీ దగ్గరికి డబ్బు సహాయంతో వస్తారు. అయితే వారికి సహాయం అయితే చేయండి, కానీ అది పెద్ద అమౌంట్ మాత్రం వారికి సహాయం అయితే చేయకండి. ఎందుకంటే అది పెద్ద అమౌంట్ మీకు హెల్ప్ చేస్తే గనక అది మీకు కలిసి రాదు, అంటే తిరిగి వచ్చే ఛాన్స్ అనేది తక్కువగా ఉంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత పెద్ద అమౌంట్ అరేంజ్ చేయకండి. ఎవరికైనా సరే పెద్ద అమౌంట్ మీరు అరేంజ్ చేస్తే తిరిగి రావడం అనేది మీ జాతకం ప్రకారం లేదు. కాబట్టి ఎవరికి కూడా డబ్బు సహాయం చేసేటప్పుడు కొంచెం ఆలోచించి జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీకు ఎవరైతే పెళ్ళిళ్ళు కాలేదని బాధపడుతున్నారో దానికి సంబంధించిన శుభవార్త కూడా మీరు వినబోతున్నారండి. అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్నవారే రిలేటివ్స్లోనే వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులకు మీరు చక్కగా చేసుకోవచ్చండి.
మేషరాశి వారికి ఎందుకంటే ఇప్పుడు నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయి కాబట్టి ప్రతి ఒక్క సక్సెస్ మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంతా అనుకూలంగానే ఉంది. అయితే ఒక్క పనండి, ఒక విషయం, మీలో ఒక ఉన్న బద్ధకాన్ని ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. మొదటిగా ఇక్కడ నుండి మీరు లేజినెస్ ఏ పని అనేది అవ్వదండి. ఆ చేద్దాంలే, ఆ చేసుకోవచ్చులే, తర్వాత చేద్దాంలే అనే ఆలోచనని ముందు పక్కన పెట్టండి. మీకు గ్రహాలు అనుకూలం ఉన్నప్పుడు మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచక చేసుకోవాలి. కానీ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని చెప్పేసి పనులు వాటంతట అవే జరిగిపోతాయనే మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడైనా సరే ముందుగా మనం మన పని మనం మొదలుపెట్టి మన పనులు మనం చేసుకున్న తర్వాతే వేరే వాటి గురించి ఆలోచించండి. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తారండి. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులండి మీకు బాగా క్లోజ్గా ఉన్నవారే, మీ ఫ్రెండ్షిప్లో ఉన్నారు, మీరు బాగా నమ్మిన వ్యక్తులేనండి. ఇంతకుముందు మీ లైఫ్లో కూడా ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరో ఉన్నారో మీ లైఫ్లో గమనించుకోండి ఒకసారి. ఈరోజు మళ్ళీ మీకు చాలా మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీకు చాలా అనుకూలంగా ఉంది, చాలా మంచిగా ఉన్నారు అని. అయితే మీరు ఇక్కడ ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించకండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వాళ్ళ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారే అవుతారండి. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరంటే మీ రిలేటివ్స్లోనే ఉన్నారండి. వాళ్ళు కూడా ఎప్పుడు మీతోనే మంచిగా మాట్లాడుతుంటూ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. మీరు ఉన్నప్పుడు ఒకలాగా, మీరు లేనప్పుడు ఒకలాగా మాట్లాడుతూ ఉంటారండి. మీ గురించి చెడుగా ప్రచారం కూడా చేస్తారు వాళ్ళు. మీ రిలేటివ్స్లోనే, మీ చుట్టాల్లోనే ఉన్నారండి. మీ వెనకాల మాత్రం గోతులు అనేవి తీస్తూ ఉన్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు అనేది, ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనే విషయాన్ని మీరే ఒకసారి గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారండి, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటూ, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ, మీ ప్రోత్సాహంతో మీ మీద నమ్మకం పెట్టుకొని ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే ఈ అద్భుతంగా ఉంటుందండి. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. మీ జీవితం అనేది మీరు ఎలా అనుకుంటారో అలాగే ఉంటుందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మేషరాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.